హరే కృష్ణ. ధనుర్మాసం విశిష్టత, ఈ మాసంలో శ్రీవ్రతం లేదా తిరుప్పావై ఎందుకు చేస్తారో మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును, కృష్ణువుని పూజించడం వల్ల సిరి సంపదలు, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. ఈ ధనుర్మాసంలో పూజ చేయడం వల్ల 1000 ఏళ్ల పూజా ఫలితం కలుగుతుందని విశ్వాసం. అలాగే గృహప్రవేశాలు, శుభకార్యాలకు దూరంగా ఉంటారు. ధనుర్మాసం యొక్క విశిష్టత ఏమిటంటే, శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం ఈ కొన్ని నెలలు మాత్రమే అత్యంత విశిష్టమైనవి చాలామంది భావిస్తారు. కానీ ఈ మాసాలతో పాటు ధనుర్మాసం కూడా ఎంతో ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల. ఈ ధనుర్మాసం కూడా ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంది. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన నెల. భక్తి, ప్రపత్తి, ఆరాధనా భావం, ఆర్తి కలగలిపి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తే మానవులకు సైతం భగవంతుడు ప్రాప్తిస్తాడని ఎందరో విశ్వసిస్తారు. ఆ భగవంతుడి ప్రాప్తిని అనుభవించి ఆ అనుభవాన్ని విశ్వవ్యాప్తం చేయడమే అసలు శరణాగతి. ధనుర్మాసం అంటే ఎందుకింత విశిష్టత? ధనుర్మాసం వచ్చిందంటే చాలు ఇంట్లో, ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి మహాప్రీతికరమైన మాసం కావడంతో వైష్ణవులు ధనుర్మాస వ్రతం అత్యంత నియమనిష్టలతో ఆచరిస్తారు. ఈ మాసంలో సూర్యాలయాలు, వైష్ణవ ఆలయాలు సందర్శించడం ఎంతో పుణ్యప్రదం. అసలు ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధనుర్మాసం అనేది హిందూ సంప్రదాయాల్లో, ముఖ్యంగా తెలుగు సంస్కృతిలో ఒక భాగం. ఈ మాసంలో ఆలయాల్లో ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం వంటివి ఈ ధనుర్మాసంలోనే నిర్వహిస్తారు. పవిత్రమైన తిరుమలలో ధనుర్మాసం నెల రోజుల పాటు సుప్రభాతం బదులు తిరుప్పావై గానంతో పాటు సహస్రనామార్చనలో తులసి దళాలకు బదులుగా బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. గోదాదేవి తిరుప్పావై వ్రతం ఎలా చేస్తారో తెలుసుకుందాం. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం అని, పావై అంటే వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తులు యొక్క సారమే ఈ తిరుప్పావై. అలాగే తిరుప్పావై అంటే శ్రీవ్రతం. దీనిని సిరినోము అని కూడా అంటారు. అన్ని మాసాల్లో మార్గశిరం తానేనని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు.
మార్గశిర మాసంలో సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించి మకర రాశిలోకి సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. అంతేకాకుండా మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న ఈ మాసాన్ని మార్గశీర్ష మాసం అని కూడా పిలుస్తారు. ఈ మార్గశిర మాసంలోనే శ్రీవ్రతం చేయాలి. ఎందుకంటే మార్గం అంటే దారి లేదా ఉపాయం, శీర్షం అంటే తల లాగా ప్రధానమైనది అని అర్థం. మార్గశీర్షం అనగా భగవత్ ప్రాప్తిని కలిగించే శ్రేష్టమైన మార్గం అని అర్థం. ఉపనిషత్ సిద్ధాంతాన్ని బట్టి ప్రాప్తి భగవంతుడే, ప్రాప్తి భగవంతుడే, ప్రాప్తించేది భగవంతమే. ఈ ఆధ్యాత్మిక నమ్మకాన్ని పెంపొందించే వ్రతమే ధనుర్మాస వ్రతం. ఉపనిషత్తు భాషలో ధనస్సు అంటే ప్రణవం అని చెబుతారు. ఆ ప్రణవమే పరమాత్ముని ఉనికిని తెలియజేసే నాదం. నాదమే సామవేద సారం. ఆ నాదంతో అంటే సంగీతంతో పవిత్రమైన ధనుర్మాసంలో గోదాదేవి 30 పాసురాలను గానం చేసి దైవాన్ని చేరిందని పురాణోక్తి. వివాహం కాని ఆడపిల్లలు ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం పూట దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు సకల దరిద్రాలు దూరమవుతాయని నమ్మకం. ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వాళ్ళు దైవ అనుగ్రహానికి పాత్రులవుతారని కూడా ప్రతీతి. అలాగే ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అను పేరుతో పూజలు చేసి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాతి 15 రోజులు దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఇక వివాహం కాని అమ్మాయిలు ఇంటి ముంగుట ముగ్గులు లక్ష్మీ రూపమైన గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల మంచి వరుడు లభిస్తాడని చెబుతారు. అంటే గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో శ్రీ మహావిష్ణువును ధనుర్మాసమంతా పూజించినట్టు ఆచరిస్తే ఎంతో శుభప్రదం. హరే కృష్ణ.